Javab టీవీకి స్వాగతం అండి. మీ ఈ ఛానల్, ఈ ఛాన్స్ మాకు ఇచ్చినందుకు thanks అండి. అసలు మా పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే చాలా ఘోరంగా ఉన్నాయి. వికలాంగులకి ఎన్నో కల్పించారు. డబుల్ బెడ్రూమ్ అన్నారు, పెన్షన్ పెంచుతామన్నారు, ఇప్పుడు ఎన్నెన్నో స్కీమ్స్ కూడా ఇస్తున్నారు, స్కూటీస్ అని, లోన్స్ అని. ఇప్పటి వరకు నాకు చెందింది అయితే ఒక్కటి లేదు. నాలాంటి మా స్నేహితులు కూడా చాలా మంది ఉన్నారు. మొన్నటికి మొన్న స్కూటీది రిలీజ్ చేశారండి. అది దానికి అది ఒక అఫిడవిట్ అని అడిగారు, అన్ఎంప్లాయ్మెంట్ అని. అది పెట్టుతూ అది కూడా ఒకటి 100 రూపీస్ అంటున్నారు, 20 రూపీస్ అంటున్నారు. అయితే ఆల్రెడీ 20 రూపీస్ మేము పెట్టినాం, తర్వాత ఇప్పుడు 100 అంటున్నారు. మేము వికలాంగులం అయ్యుండి ఎక్కడెక్కడ తిరగాలి? మీ సేవాలో ఎక్కాలన్నా దిగాలన్నా మాకు చాలా కష్టంగా ఉంది. ఆన్లైన్లో అప్లై చేసిందే కాకుండా మళ్ళీ కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వమంటున్నారు, ఏడీ ఆఫీస్లో ఇవ్వమంటున్నారు. అక్కడికి వెళ్ళి ఎంత కష్టపడి మేము అక్కడ వెళ్ళి సబ్మిట్ చేసినా కానీ మాకైతే ఇప్పటి వరకు ఒక లోన్ కానీ ఒకటి ఏ గవర్నమెంట్ నుంచి ఏది మాకు ఇప్పటి వరకు పొందలేదు. మేమైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే నేను 2016లో పెట్టానండి, సబ్మిట్ చేసినాను. ఇప్పటి వరకు నాకు డబుల్ బెడ్రూమ్ రాలేదు. కేసీఆర్ హయాంలో రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, అతను కూడా ఇప్పటి వరకు ఏ చర్య తీసుకుంటలేడు. వచ్చిన వాళ్ళ పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. అవి ఇల్లు కూడా సరిగ్గా లేవంటున్నారు, అందులో ఫెసిలిటీస్ లేవు. అంతేకాకుండా ఇప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళే వదిలేసి ఇప్పుడు కొత్త వాళ్ళని కూడా ఇంకా అసలు ఎవ్వరికి ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు మా లాంటి పరిస్థితి ఇంకి రెంట్ కట్టుకోలేకపోతున్నాం మేము. అంతేకాకుండా ఇప్పుడు ఫ్రీ బస్ అని పెట్టారు, దానివల్ల ఒక ఏం ఉపయోగం లేదు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకొని వస్తున్నారు. దయచేసి ఆ ఫ్రీ బస్ అయితే తీసేయండి. ఆ నెలకు వచ్చే 100 300 కోట్లు ఎంతనో వాళ్ళకు ఇస్తున్నారు ఆర్టీసీ డిపార్ట్మెంట్కి. అది ఆపేసి ఇక్కడ వికలాంగుల ఏదన్నా హెల్ప్ చేస్తే ఒక ఇల్లు అన్నా ఒక 10 ఇల్లు అన్నా బాగుపడతాయని ఆశిస్తున్నాను. అంతేకాకుండా స్కీమ్లు అనేసి ఓపెన్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. కానీ ఆ స్కీమ్లు ఎందుకు ఓపెన్ చేస్తున్నారు? ఇప్పుడు ఎలక్షన్ మూవ్మెంట్ అని ఓపెన్ చేసి అందరికి ఆశ కల్పించి మేము పెట్టుకున్నాం పెట్టుకున్నాం వస్తుంది వస్తుంది అని చూస్తూనే ఉన్నాం సంవత్సరాల పొడుగునా. ఇప్పటి వరకు అయితే నాకైతే ఒక్కటి కూడా రాలేదు గవర్నమెంట్ నుంచి. కనీసం ఈ గవర్నమెంట్ అన్నా కొంచెం ఏదన్నా దయ ఉంచి మమ్మల్ని ఆదుకుంటారని ఆశిస్తున్నామండి. Thanks.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.